జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్య.
కట్టలేరు ఉగ్ర రూపాన్ని ఇక్కడ ఉన్న వినగడప, అదేవిధంగా గంపలగూడెం కూడా చూశాయి. ఎన్నో పంట పొలాలు మునిగిపోయాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఇక్కడ రహదారి నిర్మించడం జరిగింది. అంటే తాత్కాలిక రహదారులు నిర్మించడం జరిగింది. అయితే ఎన్నిసార్లు తాత్కాలిక రహదారులు నిర్మించినా మళ్ళీ వరదలు వచ్చినప్పుడు అవి కొట్టుకుపోవటం, మళ్ళీ రహదారులు నిర్మించుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ ఎన్నికల సమయంలో బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది, దీని మీద శాశ్వత ప్రాతిపదికన వంతెన నిర్మాణం చేస్తామని. అదేవిధంగా ఇప్పుడు ఈ సందర్భంగా మేము కూడా చెప్తున్నది ఏంటంటే, కూటమి తరఫున మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మళ్ళీ ఎన్నికల లోపు అంటే ఈ సాధ్యమైనంత సాధ్యమైనంత తొందరగా ఇక్కడ వంతెన నిర్మాణ పనులు ప్రారంభిస్తాము. ఈ శాశ్వత ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తాం. అదేవిధంగా పిల్లలు కూడా స్కూళ్ళకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా వినగడప నుంచి గంపలగూడెం మండల ప్రధాన కేంద్రమైన గంపలగూడెం వెళ్ళాలంటే నిత్యావసర సరుకులు కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ పంట నష్టపోయిన వాళ్ళకి, అదేవిధంగా ఇప్పుడు ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఇటువంటి విపత్తు రాకుండా తగిన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని ఇక్కడ వినపడ వినగడప గంపలగూడెం మండల వాసులందరికీ కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.